లోకమంతను దుర్మార్గుడు శాపగ్రస్తుడు అన్నా నువ్వు యేసు వద్దకు వచ్చిన తర్వాత ఆయన పలుకుతున్న మాట, నేను గెంటి వేయను. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు కాలేబు జీవితంలో కూడా అదే చరిత్ర కనబడుతూ ఉంది. కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, అప్పులు పేరుకుపోయినప్పుడు, ఇంటిలో బియ్యము లేనప్పుడు, పిల్లలు పోషించవలసి లేనప్పుడు, ఈ ఊరంతా కానీ మనుషులు కానీ వీడు దరిద్రుడు, శాపగ్రస్తుడు, వీడు మా కొంపకొస్తే, మా ఇళ్ళల్లోకి వస్తే ఎక్కడ మీ పేదలైపోతామని చెప్పి, గుమ్మం బయట పోరా సపడకూడదు గట్టిగా. కానీ కష్టకాలములో, కన్నీరు పరిస్థితుల్లో, ఇబ్బంది పరిస్థితుల్లో, చాలా బియ్యము లేని పరిస్థితుల్లో, పైసా లేని పరిస్థితుల్లో దేవుడి ఎన్నికలో ఉన్న ఈ కుటుంబం యేసయ్య వద్దకు వచ్చారు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఇక నీకు భయం లేదు, ఎందుకంటే ఆదరించే దేవుడు దొరికేశాడు నీకు. ఎవరు వద్దకు వస్తే జీవితాలు మారిపోతాయో, ఎవరు వద్దకు వస్తే బతుకులు మార్చబడతాయో, ఎవరు వద్దకు వస్తే ఆకలి తీర్చబడతాదో, ఎవరు వద్దకు వస్తే దరిద్రం పరిగెత్తి పారిపోద్దో, ఎవరు వద్దకు వస్తే శాపం అనే మనుషుల మధ్య ఆశీర్వాదము మారుస్తాడో ఆ యేసయ్య అంటున్నాడు, నాన్నా, ఏ నాన్నా, నా వద్దకు వచ్చిన వారిని గెంటి వెయ్యేవాడిని కాను. దేవుని స్తోత్రం. లూకా సువార్త 18వ అధ్యాయము 13వ వాక్యం చదువుకున్న ఒకసారి. లూకా సువార్త 18:13వ వచనం.
అయితే సుంకరి దూరముగా నిలిచుండి ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
అయితే సుంకరి దూరముగా నిలిచి ఉండి ఆకాశం వైపు కన్నులెత్తుతూ ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, నేను పాపినయ్యా, కరుణించమని కేకలు.
అతని కంటి కేకలు వేసెను.
చాలు. దేవుడి స్తోత్రం. ఒక ప్రాంతములో అతని పేరే సుంకరి. గత కాలం అంత ఎంతో బాగుగా బ్రతికిన వ్యక్తి జీవితంలో తెలుసో తెలియక కొన్ని ఆటంకాల వల్ల జీవితాన్ని పాడు చేసుకున్నాం. కుటుంబం అంతా కూడా పాడు చేసుకున్నాం. అప్పులు పాలైపోయాడు. చివరికి ఒంట్లో ఆరోగ్యం లేదు, ఇంట్లో పైసా లేదు. అయితే ఇతని జీవితం అంతా చూసిన ఊరంటుంది, ఇటు సుంకరి అంటే ఇటు పాపి. ఎక్కడికి వెళుతున్నా ఆదరించేవాడు సుంకరికి లేడు. ఎక్కడికి వెళుతున్నా ప్రేమించే మనసు లేడు. ఎక్కడికి వెళ్ళినా ఇది ఇలాగే జరగాలి, ఇలాగే జరగాలి అనే మనుషులే కనబడుతున్నారు తప్ప అతని జీవితంలో ఉన్న వేదన ఎవరికి అర్థం కావట్లేదు. అతని మనస్సులో ఉన్న కన్నీరు వంటి పరిస్థితి ఎవరికి అర్థం కావట్లా. ఊరు పొమ్మంటుంది, సమాజం పొమ్మంటుంది, చుట్టాలు పొమ్మంటున్నారు, బంధువులు పొమ్మంటున్నారు. చివరికి అన్ని రకాలుగా సుంకరు ఆదరించేవారు లేరు. అటువంటి పరిస్థితులు సుంకరుకున్నాను. ఒక్కసారి దేవుని కలుగుతారు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా.
తెలుసో తెలియకో జీవితంలో కొన్ని ఏర్పాట్ల బట్టి నా కుటుంబాన్ని పాడు చేసుకున్నాను, నా జీవితాన్ని పాడు చేసుకున్నాను, నా ఆస్తిని పాడు చేసుకున్నాను. ఈరోజు నా ఒంటిలో రోగాలు వేలుతున్నాయి, చేతిలో పైసా లేదు, తినటానికి తిండి లేదు. ఎక్కడికి వెళుతూ ఉంటే నువ్వు దుర్మార్గుడివి, సుంకులు పో అంటున్నారు. అన్నం లేదు, నీళ్లు లేవు, పానీయం లేదు. నన్ను అందరూ కూడా దృష్టిలో దుర్మార్గుడిగానే చూస్తున్నారు. ఒక్కసారి ప్రభు దగ్గరికి వెళ్తాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సుంకరి వెళ్ళాలంటే భయపడుతున్నాడు. ఎందుకంటే ఎప్పుడు ఆ స్థలములోకి వెళ్ళలేదు, ఎప్పుడు అక్కడ కార్యక్రమాలు తెలియదు, ఎలా ప్రార్థన చేయాలో తెలియదు, ఎలా అడగాలో తెలియదు. అయితే తన గుండెల్లో ఆయన పట్ల ఒక భయం కలిగింది. ఆ మెట్టిల్ని కడికి అన్నాడు, అయ్యా నేను పాపినే. కొట్టపడ దేవుడి స్తోత్రం. అయ్యా నా వ్యక్తిగత జీవితం ఎన్నో ఆలోచనలు బట్టి నా కుటుంబాన్ని, నా భవిష్యత్తుని, నా స్థితిని పాడు చేసుకుని ఉన్నానయ్యా. ఈ రోజు నన్ను ఆదరించాలంటే నాలో ఉన్న దుర్మార్గం చూస్తున్నా, నాలో ఉన్న ఈ చెడు క్రియలు చూసి, నాలో ఉన్న అహంభావం చూసి నన్ను ఎవడు ఆదరించలేదయ్యా, ఎవడు లేడు ప్రభు అని చెప్పి ఆయన ముందుకెళ్ళి అడుగుతూ ఏమన్నాడు, అవతల అల్లా ఆదుకున్నాడు. దేవుని స్తోత్రం. నువ్వు దుర్మార్గుడివి అను మనుషుల ఏది చూపలేదు. He's a man. నువ్వు పాపివి అని చూపలేదు. నన్ను తిట్టావు అనలేదు కాలేబు, నేను గెంటేలేదురా, ఆదరించడం ప్రారంభించాడు. హల్లెలూయా. మనుషులందరినీ గెంటి వేస్తున్న సర్వాధికారి దేవుడు ఆ అతనిలో ఉన్న పాపాన్ని చూడలేదు కానీ, దుర్మార్గం చూడలేదు కానీ, పొగరు చూడలేదు కానీ, అహంభావం చూడలేదు కానీ, దేవుడు అంటే భయపడి నేర్చుకున్న తర్వాత తగ్గింపు జీవితం కలిగి నా జీవితాన్ని మార్చగలిగిన వాడు నీవే తండ్రి. నెత్తి బాదుకుని ఏడుస్తూ ఉండగా అతను మారిన మనస్సును దేవుడు హత్తుకున్నాడు. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. ఇక సుంకర పేరు పోయింది, జీవము కలిగిన దేవుడు కుమారుడు మారిపోయాడు. సుంకరని పేరు పోయిందండి, దేవుడు ఆ పేరు పెట్టలేదు. జీవము కలిగిన కిరీటం నెత్తి మీద పెట్టి దేవుడు ఆదరించి కృపతో నింపి అన్నం పెట్టి రాజుగా మార్చి అతను ఆశ్రయించే స్థాయికి భగవంతుని వద్దకు వచ్చిన మనుషుని దేవుడు మార్చాడు. దేవుడు స్తోత్రం.
ఈరోజు కాలేబు జీవితంలో కూడా గతకాలం అంతా ఎంతగానో ప్రభు తెలియదు, కానీ ప్రస్తుత కాలములో యేసు వద్దకు రావడం ప్రారంభించి దేవుడు అనుకూలంగా ఉండి దేవుడికి ప్రార్థన చేసుకొని ఎన్నో చేస్తాను తండ్రి, ఎన్నో నేను అన్నాను ప్రభువా అని దేవుడి ముందు ప్రార్థించుకున్నప్పుడు అతనిలో ఉన్న పొరపాట్లు దేవుడు చూడలేదు, కానీ మారిన మనసును చూసి హృదయాన్ని చూసి ఆయన గెంటి వేసేవాడు కాక దేవుడు హత్తుకొని ప్రేమించి అన్నం పెట్టి ఓదార్చి నువ్వు చావడానికి వీలు లేదురా, నిన్ను ఆశీర్వదించే తండ్రిగా చెప్పరా. దేవుడే మాటిస్తే జరగకుండా క్రైస్తవుడా దేవుడే మాటిస్తే జరగకుండా ఉండునా. పరిశుద్ధ దేవుడే ఆదరణిస్తాడులే. పరిశుద్ధ దేవుడే ఆదరిస్తాడులే. తన వద్దకు వచ్చిన వారిని కాదు తన వద్దకు వచ్చిన వారిని కాదు. తన వద్దకు వచ్చిన వారిని కాదు. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మార్కు సువార్త మొదటి అధ్యాయము 40వ వాక్యం చదువు ఒకసారి. మార్కు సువార్త మొదటి అధ్యాయము 40వ వాక్యం.
ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, నీకిష్టమైతే, నీకిష్టమైతే, నీకిష్టమై.
ఒక కుష్ఠరోగి ఆయన వద్దకు వచ్చి ఆయన మోకరించి, ప్రభువా, ప్రభువా, నా జీవితం నా ఊరికి ఇష్టం లేదు ప్రభువా. ఆరోగ్యంగా ఉన్నప్పుడు నన్ను అందరూ వాడుకున్నారు తండ్రి. నా ఒంటిలో బలం ఉన్నప్పుడు, ఊపిరిలో శక్తి ఉన్నప్పుడు, 4 రూపాయలు ఉన్నప్పుడు నేను అందరికీ మేలుగా వాడుకున్నారు. అందరు కొంపలకు రమ్మన్నారయ్యా. కుష్టి వ్యాధితో బాధపడుతున్నా. నా జీవితంలో ఆరోగ్యం ఉన్నప్పుడు, బలం ఉన్నప్పుడు, శక్తి ఉన్నప్పుడు, 4 రూపాయలు ఉన్నప్పుడు నా ఇంటికి రా, నా ఇంటికి రా తమ్ముడు రా అన్నారయ్యా. ఈరోజు నాకున్న వ్యాధిని బట్టి నా ఊరు పొమ్మంటుంది. నాకున్న ఈ కుష్టి వ్యాధిని బట్టి నా చుట్టాలు బయట పొమ్మంటున్నారు. నాకున్న ఈ యొక్క కుష్టి వ్యాధిని బట్టి చుట్టాలు కోరుకుంటా లేదు, బంధువులు కోరుకుంటా లేదు, సమాజము కోరుకుంటా లేదు, ఊరు కోరుకుంటే చివరికి నా అనుకున్న వారందరూ నా ద్వారా మేలు చూసిన వారు, నా ద్వారా సొమ్ము తిన్నవారు, నా ద్వారా అందమించిన వారు ఈ అందరూ వద్దు పోటున్నారు. ప్రభువా, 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 ఈ వ్యాధితో ఎన్నో సంవత్సరాలు వేదన చెందుతున్నా.
నాకు కలిగిన ఈ దుస్థితిని బట్టి, నాకు కలిగిన ఈ స్థితిని బట్టి నన్ను కోరుకునేవారు లేరు, నన్ను కోరుకునే ఊరు లేదు, నన్ను కోరుకునే చుట్టాలు లేరు, కోరుకునే బంధు, ఎందుకంటే నా రోగమే కట్టుకుంటుందని చెప్పి అందరూ కూడా బయటకు పంపంటున్నారు. ప్రభువా, నన్ను బాగు చేయడం, నన్ను ముట్టుకోవడం నీకు ఇష్టమా? తప్పు దేవుని స్తోత్రం. ప్రభు అన్నాడు, నాకు ఇష్టమే. మెదసమే కులాతమే కంస అభిషేకమారా, నాకు ఇష్టమే. కుష్టి వ్యాధి కలిగిన వారి జీవితాలు ఎవరు ఆదరించక, ప్రేమించక, గౌరవించక, విలువైన వ్యక్తిగా అనుకోక విడిచిపెట్టి పోరా, నీ చావు చావురా అంటే యేసు వద్దకు వచ్చిన కుష్టి వ్యాధి కలిగి అన్నాడు, అయ్యా నేను బాగుపడటం నీకు ఇష్టమా? నాకు అన్నం దొరకడం నీకు ఇష్టమా? నేను ఆరాధన మా నీకు ఇష్టమా? నన్ను ముట్టడం ఇష్టమా అంటే దూరంగా ఉన్న కుష్టి కలిగిన వ్యాధి అన్నాడు, రా, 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 రా. నువ్వెంత దగ్గరగా మారుతావో అంత నాకు ఇష్టం. దేవుడి స్తోత్రం. కుష్టి వ్యాధి కలిగిన వ్యక్తి జీవితాన్ని కౌగులించిన వెంటనే దైవజనమా అతనుకున్న వ్యాధంతా పోయింది. ఎన్నాళ్ళ నుంచి తన జీవితంలో సమస్యతో బాధపడుతున్నాడు, ఎన్నాళ్ళ నుంచి తన మనోవిచారంతో దుఃఖపడుతున్నాడు, ఎన్నో సంవత్సరాలు మనుషులు ఆదరించక, బంధువులు ఆదరించక, చుట్టాలు ఆదరించక, ఊరు ఆదరించక అల్లాడిపోతున్నాడు. ఒక్క దేవుడు కరుణ వలన, ఒక్క దేవుడు కౌగులింత వలన, ఆ తండ్రి మాట సెలవివ్వడం వలన అతనుకున్న జబ్బు ఎగిరిపోయింది. దేవుడి స్తోత్రం. ఈరోజు కాలేబు అదే జరగబోతుందండి. కాలేబు జీవితంలో కూడా ఆరోగ్యం ఉన్నప్పుడు, జోబీలో పైసలు ఉన్నప్పుడు, 4 రూపాయలు ఉన్నప్పుడు రా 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 అని ఊరు. దేవుడు స్తోత్రం. హల్లెలూయా. చుట్టాలు కూడా కూడా రమ్మని చెప్పేవారు, బంధువులు రమ్మని చెప్పేవారు. వదిలే. దేవుడు స్తోత్రం. ఇక A to Z మొత్తం రా అని పిలిచే దేవుడు స్తోత్రం. ఎప్పుడైతే చెయ్యి కురసగా మారిందో, అప్పులు పెరుగుతూ పోతున్నాయో, ఇంట్లో బియ్యం తరిగిపోయినాయో, ఒంటి మీద చొక్క ఒకటిగా మిగిలిపోయిందో చూశారు దేవుడు, ఈడు దరిద్రిగా మారిపోయాడే. ఈ టైంలో మేము పిలిస్తే తప్పుడు అడుగుతాడేమో, ఈ టైంలో పిలిస్తే వాళ్ళ పిల్లకి అన్నం పెట్టబడేమో, ఈ టైంలో పిలిస్తే 4 వస్త్రాలు అడుగుతాడేమో, మాకెందుకు పడి గది పో. ఇక ఫోను బంధు, మాట బంధు, చుట్టాల బంధు, స్నేహితుల బంధు, ఈ ఊరు బంధు. దేవుడు స్తోత్రం. హల్లెలూయా.
ఆ కానీ దేవుడి వద్దకు వచ్చిన వ్యక్తి జీవితంలో నాకు ఇష్టం అన్నాడండి. రోగాలతో ఉన్న వ్యక్తిని కోరుకుని ఎవరు ఈ లోకం కోరుకునేది? జబ్బులతో ఏడుస్తూ ఉంటే, అనారోగ్యంతో ఏడుస్తూ ఉంటే, అప్పులతో ఏడుస్తూ ఉంటే నువ్వు కావాలని కోరుకునే వాళ్ళు లేరు. కానీ యేసయ్య ఉన్నాడు. దేవుడి స్తోత్రం. ఈ లోకంలో 4 రూపాయలు కలిగి ఉంటే నీ చుట్టూ ఈగల్లా కోరుకునే వారు ఉంటారు. 4 బిల్డింగులు కలిగి ఉంటే నా వాడు చెప్పుకుంటాడు. నువ్వు అప్పుల్లో ఉంటే ఎవరు? దేవుడి స్తోత్రం. చేతి నిండా పైసలు ఉంటే నా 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 అని చెప్పి పక్క చెప్పుకుంటారండి. 4 బిల్డింగులు కలిగి ఉంటే, 4 రూపాయలు కలిగి ఉంటే మావాడే అంట. దేవుడి స్తోత్రం. 4 కోట్ల అప్పుతున్నాడు ఎవడ నాకు దేవుడి స్తోత్రం. హల్లెలూయా. కానీ యేసయ్య వద్దకు వచ్చిన వారి జీవితాల్లో ఆశ్చర్యంగా మారిపోతాయి. అతని జీవితం మారిపోయింది, అతని స్థితి మారిపోయింది, అతను ఎన్నో సంవత్సరాలు ఉన్న కన్నీరు వేదన మారిపోయింది. ఎన్నో సంవత్సరాలు మనోవిచార తొలగి ఒక్క దేవుడు వద్దకు రావడం వల్ల ఎవడు ఆదరిస్తే జీవితాలు మారిపోతాయో ఆ యేసయ్య వద్దకు వచ్చిన తర్వాత ఆయన గెంటి వేయలేదు. ఒరే నువ్వు దుర్మార్గుడు రా, నువ్వు కుష్టి అల్లలేదు. కానీ దేవుడు హత్తుకున్నాడు, దేవుడు ప్రేమించాడు. ఆ వ్యక్తి జీవితం ఆరోగ్యం మారిపోయింది. దేవుడి స్తోత్రం. కాలేబు జీవితం అదే జరగ దయవచ్చ భవిష్యత్తులో. భవిష్యత్తు కాలములో దేవుడు వద్దకొచ్చి నీవు తప్ప నాకెవరు లేరనుకున్నప్పుడు నేను ఆదరించిన దేవుడు చిరకాలమైన దీవెన మార్చబోతాడు. ఒక్క దెబ్బతో నీ జీవితం అంతా మారిపోయింది. ఎందుకంటే దేవుడి కనికరం నీ కుటుంబం రావడం ప్రారంభించింది. భయపడమాక, అన్నం కొదువు ఉండదు, ఆకలితో నీ కుటుంబం ఉండదు, నీ బిడ్డలకు ఆకలితో ఉండరు. ఒకరికి నువ్వు చెయ్యి చాపవుగానే మళ్ళా ఇదే సంవత్సరం వచ్చినప్పుడు ఇదే డేట్లో వస్తాను. దేవుడి స్తోత్రం. ఆ రోజు నీ స్థితి, నీ కుటుంబ స్థితి ఏడింతల ఆశీర్వాదాలతో నీ తండ్రి ఉంచబోతున్నాడు. దేవుడి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. లూకా సువార్త 8వ అధ్యాయము 37వ వాక్యం ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 8వ అధ్యాయము 37వ వాక్యం చదవండి ఒకసారి.
గెరాసేనీయుల ప్రాంతములో నుండు జనులందరూ బహు భయాక్రాంతులైరి గనుక.
ప్రాంతములో ఉండు జనులందరూ అమ్మా, లూకా సువార్త 8వ అధ్యాయము 37వ వచనం కరెక్టేనా? 37. రైట్. దేవుడి స్తోత్రం. ఆ ప్రాంతంలో ఒక స్త్రీకి చాలా ఆశ్చర్యకర పేరు. ఆ పేరు ఏంటంటే పాపాత్మురాలనే స్త్రీ.
ఆ ఊరు పెట్టిన పేరేంటంట? పాపాత్మురాల స్త్రీ. ప్రజలందరూ కూడా ఆ ప్రాంతంలో ఆమె జీవితాల్లో ఆరోగ్యంగా ఉన్నప్పుడు, బలముగా ఉన్నప్పుడు అన్ని విధాలుగా ఆ ప్రాంతాల్లో వారు ఉపయోగించుకున్న మనుషులు ఒక దినాన దైవజనమా ఆమె అవసరం తీరిపోయిన తర్వాత ఆమెను చంపడానికి వారు సిద్ధపడతారు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఆ ఊరంటుంది ఈమె చావాలి. ఆమె ద్వారా సహాయం పొందిన వారు అంటున్నారు ఆమె చావాలి. ఆమె ద్వారా సుఖపడి అన్నారు ఆమె చావాలి. ప్రతి ఒక్కరూ చావాలి చావాలని కోరుకుంటూ ఉంటే, ఆమెను తరుముతూ ఉంటే, ఆమెను వెంటాడుతూ ఉంటే, ఆ ప్రాణ భయములో ఉన్న ఆమె యేసు ఎదురుగా వద్ద ఆయన పాదాల పడి. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. కష్టాలు తట్టుకోలేక, బాధలు తట్టుకోలేక, అవమానం తట్టుకోలేక, నిందలు తట్టుకోలేక, విచారమైన పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కాక పరుగు పరుగున ప్రాణాలు దక్కించుకోవడానికి ఊపిరి ఆపుకు పరిగెడుతూ ఉంటే రాళ్ళతో తరుముతూ ఉన్నారు, బెడ్డలతో తరుముతూ ఉన్నారు, మాటలతో తరుముతూ ఉన్నారు, దెబ్బ తరుముతూ ఉన్న సమయంలో బ్రతకడానికి పరిగెడుతుండగా ఒక ఆయన పరిచయమయ్యాడు. దేవుడి స్తోత్రం. ఎవరండి ఆయన? యేసయ్య. దేవుడి స్తోత్రం. చాలా భయముతో ఆయన ముందు మోకరించాం, చాలా భయముతో ఆయన ముందు వణుకు పడి ఉంది. వీళ్ళందరి వైపు దేవుడు చూడటం ప్రారంభించాడు. వీళ్ళ వైపు చూసిన తర్వాత వాళ్ళ చేతుల్లో దేవుడు కాపాడడం జరిగింది. అలా కాపాడిన వైపు అంటుంది, అయ్యా నిన్ను ఎవరూ కొట్టలేదమ్మా అని పలికిన మాట విన్నాము. అయ్యా నన్ను ఎవరూ కొట్టలేదు, నన్ను ఎవరూ చంపలేదు, నీ వల్ల కాపాడబడ్డాను తండ్రి అనగా నేను నిన్నేమి చేయను కానీ ఇక నా చెయ్యి పట్టినాడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. నా చెయ్యి పట్టుకున్న వారి జీవితాలు సదాకాలం ఆస్వాదించే దేవుణ్ణమ్మా. నా అడుగులు అడుగులు వేసే బిడ్డగా నువ్వు మారితే పాపాత్మలు ఉండవు, పరిశుద్ధులుగా మారిపోతావు. సర్వాధికార దేవుడు కుమారుడు పలుకుతున్న మాట, నన్ను వెంబడించే వ్యక్తిగా నువ్వు మారగలిగితే, నన్ను ప్రేమించే వ్యక్తిగా మారగలిగితే, నా వద్దకు వచ్చిన తర్వాత నీకున్న పేరు మార్చబడద్దు, నీ స్థితి మార్చబడద్దు. ఈ లోకమంతా పాపాత్మురాల పేరు పెడితే నీకు పెట్టిన పేరు పరిశుద్ధురాలు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా.
అంటే యేసు వద్దకు వచ్చాక జీవితం మారిపోద్దా? మారిపోద్దా విచారమా? ప్రభు వద్దకు వచ్చిన తర్వాత ప్రాణభీతిలోంచి బయటపడింది, జీవితంలో కొత్త మార్పు కలిగి ఉంది, పాపాత్మురాలనే మాట కొట్టివేయబడింది, పరిశుద్ధురాలుగా పేరు పొందింది. జీవ గ్రంథములు ఏంటి ఆమె పేరు దేవుడు రాయించవచ్చాడు. దేవుడు స్తోత్రం. ఈ కుటుంబంలో కూడా కాలేబు అనే పేరు ఎవరు పెట్టారు? దేవుడేగా. పాత జీవితాన్ని దేవుడు కొట్టివేసి కొత్త జీవితం దేవుడు దయచేసి పేరు మార్చి ఉనికిని బయలుపరిచి ఈ పని అయిపోయిన స్టేజ్లోంచి ఇంకా అవలేదురా, ఇంకా ఉందని చెప్పే స్థాయికి దేవుడు నడిపించాడు. దేవుడి స్తోత్రం. అందుకే దేవుడు వాక్యం అంటే దైవజనమా, ఈ లోకమంతా మళ్ళా గెంటి వేస్తున్నా ఆదరించే ఒక దేవుడు మనకున్నాం. మనుషులు మన జీవితాల్లో సుఖం ఉన్నప్పుడు మన దగ్గరగా ఉంటాం, డబ్బు ఉంటే దగ్గరగా ఉంటాం, నాలుగు బిల్డింగ్ దగ్గరగా ఉంటా. అవి నీకు లేని దినాన్న, ఆస్తి నీకు లేని దినాన్న నేను పలకరించేవారు కొరవైపోతారు, నేను గౌరవించ కొరవైపోతారు. ఆ క్షణములో నీ దగ్గరికి తీసుకునే స్థితి ఎవరికి రాదు. నువ్వు ఒకవేళ తెగించు వాడి ఇంటికి వెళ్తే దైవజనమా, నీ స్థితిని బట్టి, నీ పరిస్థితిని బట్టి, నీకున్న దీనతను బట్టి, నీ దరిద్రానికి పరిస్థితిలో ఉన్న వారు వారి ఇంటికి రాకుండా, వారి ఇంటిలో ఉండకుండా వారి మనసులో అనుకుంటారు ఈ దరిద్రమైన కొట్టినట్టు. దేవుడి స్తోత్రం. కానీ ప్రభు అనుకోడు దైవజనమా, నువ్వు దేవుని వద్దకు వచ్చే వ్యక్తిగా మారితే దేవుడి నా కుటుంబం ఆదరించినట్లుగా ఈనాడు కాలేబు కుటుంబాన్ని కూడా ప్రభు వద్దకు వచ్చారు, దేవుడి వద్దకు వచ్చారు. ఆయన అనుకున్నాడు వీళ్ళ మామూలు ఉంచకూడదు, ఈ ఊళ్ళో గొప్పవారిగా మార్చారు. దేవుడి స్తోత్రం. చూద్దాం చివరి మాట, యోహాను సువార్త 6వ అధ్యాయము 35వ వాక్యం ధ్యానం చేసుకుందాం త్వరగా.
అందుకు యేసు
అందుకు యేసు వారితో ఎట్లనెను, జీవాహారము నేనే, నా వద్దకు వచ్చిన వాడు ఏ మాత్రము ఆకలి గొనడు, నా యందు విశ్వాసం ఉంచువాడు తప్పకుండా.
వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రము ఆకలి కొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పికొనడు.
దేవుడి స్తోత్రం. జీవాహారము నేనే, నా వద్దకు వచ్చిన వాడు పేదవాడిగా ఉండడు, నా వద్దకు వచ్చిన వాడు ఆకలితో చావడు, నా వద్దకు వచ్చిన వాడు రోగం మధ్య ఏడ్చేవాడిగా ఉండడు, నా వద్దకు వచ్చిన వాడు అప్పుల్లో బాధలు ఉండడు. కానీ ఎందుకంటే జీవాహారము నేనే, నా వద్దకు వచ్చిన వాడు దప్పిక తీర్చబడును. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ మన కష్టాల్లో ఉన్నామనుకో, తోబుట్టింటికి అంటున్నాడు వచ్చేసిందిరా, ఒకవేళ బాధల్లో ఉండి చుట్టానికి వెళ్తే ముక్కుకోను మూడు దండం పెడతారు. దేవుడు స్తోత్రం. అంటారా, ఈ కొంపకొచ్చిడు ఎప్పుడు పోతాడో చూడ. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. కానీ దేవుడు వాక్యం అంటుంది, జీవాహారము నేనే, నా వద్దకు వచ్చిన వాడు దప్పిక కొనడు. ఎందుకో నీకు నీరు పట్టే దేవుడిగా మారిపోతాడు. దేవుడి స్తోత్రం. ఎవరైతే యేసయ్య వద్దకు వస్తారో వారితో దేవుడు చెప్తున్న మాట, నేనే వాడి జీవితాన్ని ఆహరించువాడు కనుక, నేనే వాడి కుటుంబాన్ని పోషించువాడు కనుక, నేనే వాడి చెయ్యి బలపరచువాడు కనుక, నేనే వాడి కుటుంబం తోడు ఉన్నవాడు కనుక, నేనే వాడి భార్యను లేవనెత్తేవాడు కనుక, నేనే ఆస్తిగా చేయవాడు కనుక, ఇక వాడు ఎన్నడూ తప్పికొనడు, నేనే వాడికి ఆహారంగా మారిపోతాను. దేవుడు స్తోత్రం. అంటే దేవుడు మనిషికి తోడు వచ్చేవాడిగా మారిన తర్వాత అన్ని స్థితులు మార్చబడతాయా? మార్చబడతాయి. భగవంతుడు మనిషికి తోడు వచ్చేవాడిగా మారాలి అనుకుంటే ఎవడైతే దేవుడి వద్దకు వస్తాడో వాడుకున్న స్థితిగతులు లెక్క కట్టడు కానీ వచ్చిన వ్యక్తిని హత్తుకునే మనిషిగా దేవుడు ఉంటాడు. అందుకే ఈ దినం ఈ కుటుంబంలో దేవుడు హత్తుకున్న కుటుంబం హత్తుకున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆ కుటుంబం హత్తుకున్నాడు. సర్వాధికారి దేవుడు ఆ కుటుంబం హత్తుకున్నాడు. కాబట్టి రాబోయే రోజుల్లో, రాబోయే దినములలో ఎలా దేవుడు ఉంచాలనుకున్నాడో అలా అయిపోతాడు. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. ఎలా ఉంచాలి? ఎలా ఉంచాలమ్మా? ఎలా ఉంచాలి?
రాజుగా.
ఎలా ఉంచాలి? అమ్మా, ఎలా ఉంచాలి? నీ కొడుకు అయితే ఓ తల్లి ఎంత రేంజ్ కోరుకుంటావో ఆల దేవుడి బిడ్డ కాబట్టి అంత రేంజ్ కోరుకుంటాడు. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. ఒక దినాన దావీదు గారు పాపం గొర్రెలు కాసుకుంటూ అక్కడ ప్రార్థన చేసుకుంటాడు. ఆ కొండ వైపే చూస్తున్నాడు. అబ్బా, కొండ ఎంత బాగుంది, ఎంత సుందరంగా ఉంది. అక్కడ చూస్తూ ఉంటే రాజుకోట కనబడుతుందన్నమాట. నా ముఖం కానీ నేను ఎప్పుడు రాజుకోటకి వెళ్ళగలనా? ఏమన్నానండి, రాజు నా జన్మలో చనిపోయే లోపు ఒక్కసారైనా రాజుకోటలోకి వెళ్ళి నిలబడగలనా అనుకుంటూ ఉన్నాడు. దేవుడి స్తోత్రం. కానీ మనసులో ఏం కోరుకుందంట? దేవా దేవా, చూస్తే కోట చాలా బాగుంది, నువ్వు ఎక్కించగలవా? దేవుడి స్తోత్రం. ప్రభు అన్నాడు, ఎక్కడం కాదు రాజు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా.
అంటే దావీదు తన మనస్సులో ఉన్న బలమైన సంకల్పం కలిగిన కార్యాన్ని, మనసులో ఉన్న కోరికను ప్రభువుతో పంచుకుంటూ ఆ ప్రార్థించేవాడిగా మారుతూ, అయ్యా జీవితంలో నాలాంటి వ్యక్తి ఒక్క రోజు రాజుకోట్లో నిలబడే ఛాన్స్ ఉండదే, దేవా నాలాంటి వ్యక్తిని నీ వద్దకు వచ్చాను, నన్ను ఏం చేత వచ్చాయి అన్నాడు. దేవుడి స్తోత్రం. దేవుడు ముందుకు వచ్చిన వ్యక్తి మనస్సులో ఉన్న కోరిక దేవుడితో మాట్లాడుతూ ఉండగా దావీదు ఆశ్చర్యపోయినట్లుగా రాజుకోట్లు నిలబడ్డం కాదు, రాజు కుర్చీలో దేవుడు కూర్చోబెట్టాడు. ఈ సమయంలో ప్రభు ఆత్మ చెప్తున్నా, దేవుడు నమ్ముకున్నవా అన్యాయం కాదండి. నీ దేవుడు నీ ప్రాపర్టీ దగ్గర దేవుడు కాదు, నీ పొలం దగ్గర దేవుడు కాదు. నువ్వే స్థితిలో ఉన్న ప్రభు వద్ద కొత్త దేవుడు వాక్యం అంటుంది, నా తండ్రి ఆకర్షించిన వాని వద్ద కొత్త. అంటే ఈ కుటుంబాన్ని ఎవరు ఆకర్షించారు? ఈ కుటుంబాన్ని ఎవరు ఎన్నికలో ఉంది? ఈ కుటుంబం ఎవరు కోరుకున్నారంటే తండ్రైన దేవుడు ఎన్నికలో ఉంది. దేవుడి స్తోత్రం. మొదటిగా తండ్రి ఎన్నికలు ఈ కుటుంబం ఆకర్షించబడింది కాబట్టి యేసయ్య చేతుల్లోకి వచ్చారు. యేసయ్య చేతుల్లోకి వచ్చింది కాబట్టి ఆయన ఆదరించడం ప్రారంభించాం. ఒక్కసారి దేవుడు ఆదరించబడి మారిన తర్వాత అది ఎక్కడ స్టాప్ అవ్వదు. ఎందుకంటే ఆయన వద్ద ఉన్నప్పుడు, ఆయన చేతుల్లో ఉన్నప్పుడు, ఆయనకు భయపడుతున్నప్పుడు, ఆయన ఆదరించడం ప్రారంభించిన తర్వాత నీకున్న బలహీనతలు, నీకున్న అప్పులు, నీకున్న దెబ్బలు, నీకు శ్రమలు కొట్టివేసే వరకు ఆయన నిద్రపోడు, నేను నిద్రపోడు. హల్లెలూయా. నమ్మిన వాడు తప్పకుండా ఒకసారి ఈ మాట నిజమే కదండి. ఆయన నిద్రపోడు, నిన్ను, ఎందుకంటే నేను స్టార్గా మార్చే వరకు ఆయన పడుకోడు.
నిద్రపోను.
దేవుని స్తోత్రం. మరి దేవుడి మహాకృపను బట్టి ఈరోజు ఆ కుటుంబంలో ఆ తండ్రి ఉన్నాడు, ఆదరిస్తున్నాడు.
ఆమేన్.
రాబోయే రోజుల్లో భగవంతుడి కుటుంబాన్ని మరింతగా దీవించబోతున్నాడు నేను నమ్ముతాను. ఎందుకంటే దేవుడి ప్రవచనం ఎప్పటికీ ఒమ్ము కాదు. ఈ బిడ్డలో దేవుడు ఎదుగును గాక, అభివృద్ధి చెందును గాక, ఆ స్థాయికి దేవుడు తీసుకెళ్ళుగాక.
ఆమేన్.
మోకరించిన ప్రార్థన చేసుకున్న ప్రతి ఒక్కరికి.